ఈ రోజు మా ఇంట్లో ఆనికాయ గారెలు చాలా బాగా చేస్తాను నేను. ఒక 2-3 టిప్స్ పాటిస్తూ చేస్తే మీరు ఇంకా చాలా బాగా చేయగలరు. చేయడం అయితే చాలా ఈజీగాని తినేటప్పుడు కళ్ళపొంటి నీళ్లు వచ్చాయి నాకైతే. ఎందుకు అనేది తర్వాత చెప్తాను. వీటిని చేయడానికి ఆనికాయ కొంచెం ముదిరిందై ఉండాలి. ఇది మొదటి టిప్పు. కొంతమంది ఏం చేస్తారంటే తొక్క ఉండగానే ముక్కలు కట్ చేసి మాంజరిపై గుజ్జుని తురుముతూ ఉంటారు. అలా చేయకూడదు. అలా చేస్తే లోపల ఉన్న గుజ్జుపాటు ఒకటే వస్తుంది, నూనె ఎక్కువగా పీల్చుకుంటాయి గారెలు. అందుకోసమని పైన ఉన్న తొక్కని పీలర్ తో తీసేసిన తర్వాత ఇలా ముక్కలు కట్ చేసి తురుముకుంటే బాగా వస్తాయి. ఇది రెండో టిప్ అన్నమాట. ఇక్కడ మనకు ఇంకో బెనిఫిట్ ఇంకా ఉంది. ఏంటంటే మనం తురుముకునేటప్పుడు ఇంకా ఆనికాయ ఏ మాత్రం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఈ విధంగా మొత్తం తురిమిన తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న నీరు తీసేసి గుజ్జు మాత్రమే తీసుకోవాలి. ఈ విధంగా కొంచెం గట్టిగా నొక్కుకొని ఒక పెద్ద వెడల్పుగా ఉన్న గిన్నెలోకి వేసుకుందాము. ఎక్స్ట్రాగా వచ్చిన నీరు ఇంకా వేస్ట్ అవ్వకుండా సూప్ తయారు చేసుకోవచ్చు. ఎల్లిపాయలు జీలకర్ర దంచి పెట్టుకుందాము. ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. దీంట్లో పచ్చిమిర్చి మాత్రమే వేయాలి. ఉప్పు వేసి కచ్చాపచ్చ దంచి తీసుకోండి. ఇప్పుడు దీంట్లో తగినంత బియ్య పిండి, కొంచెం నువ్వులు వేసుకొని కొంచెం మైదా పిండి వేసుకుందాము. మైదా పిండి వేసుకుంటే బాగుంటుంది, వేసుకోండి. కొంచెం అన్ని పల్లీలు ఈ విధంగా నల్లగొట్టి వేసుకోండి. ఇప్పుడు జీలకర్ర ఎల్లిపాయ ముద్దని ఇంకా వేసి తినేదాన్ని బట్టి కారం వేసి కొంచెమంత పసుపు మాత్రమే వేయాలి, ఎక్కువ వేస్తే బాగుండదు. కొంచెమంత కళ్యామాకు, సన్నగా కట్ చేసిన కొత్తిమీర ఇంకా వేసుకుందాము. కొత్తిమీర కళ్యామాకు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఒకసారి బాగా కలిపి పొడిపిండి పడితే వేసుకుందాము. మరొకసారి మొత్తం కలిసేంత వరకు కలుపుకుందాము. ఇక్కడ మీరు బాగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఉప్పు ఇంకా పడుతుందేమో అన్నట్టుగా వేసుకోవాలి. కరెక్ట్ గా వేస్తే ఖచ్చితంగా ఎక్కువ అవుతుంది, చూసుకొని వేసుకోండి. మొత్తం ఈ విధంగా కలిపిన తర్వాత చిన్న చిన్న ముద్దలుగా చేసి నేను మాత్రం చేత్తోనే చేస్తాను. ఈ విధంగా రెండు చేతులను ఉపయోగిస్తూ చేస్తాను. మీరు కావాలంటే కవర్ పైన గానీ ఆకుల పైన గానీ చేసుకోవచ్చు. దీనికి మధ్యలో రంధ్రం చేసి కాల్చుకున్నామంటే బాగా కాలుతాయి. రంధ్రం చేసి కాల్చుకోండి. ఈ విధంగా డీప్ ఫ్రై కి సరిపడేంత నూనె వేడి చేసుకుని ఇప్పుడు ఒక్కొక్కటిగా నూనెలో వేసి బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. నేను ముందుగా చెప్పాను కదా తినేటప్పుడు కళ్ళ పొంటి నీళ్లు వచ్చాయి అని. ఎందుకంటే మా చిన్నోనికి అనికాయ గారెలంటే చాలా ఇష్టము. వాడు హాస్టల్లో ఉన్నాడు, అందుకని వానికి ఇష్టమైన చేసి తినేటప్పుడు నాకు కళ్ళ పొంటి నీళ్లు వస్తాయి. నేను ఒక్కదాన్నే కాదు, మీరింకా అంతే నాకు తెలుసు. కానీ నాకు ఎందుకో చెప్పాలి అనిపించింది. ఇప్పుడు మీతో చెప్తూ ఉంటే కూడా నా కళ్ళ పొంటి నీళ్లు వస్తున్నాయి. మా ఆయన మందుల కోసమని ఊరికి వెళ్ళిండు. ఆయన వచ్చేసరికి అవ్వాలి అని తొందర తొందర చేస్తున్నాను. కానీ వీడియో తీస్తూ చేయడం కదా కొంచెం లేట్ అవుతుంది. అయినా ఆయన వచ్చేసరికి సగం వరకు చేసి పెట్టాను. స్నానం చేసి ఫ్రెష్ అయ్యేసరికి మొత్తం ఇంకా తయారు చేసిన. నేను చెప్పిన టిప్స్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా రావాలంటే గంట సింబల్ ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. టమాటా చారైనా ఎగ్గు కర్రీ అయినా నేను మా ఇంట్లో ఈ విధంగా తయారు చేస్తాను. టమాటా చారే కదా అని ఈజీగా తీసేయకండి. కొంతమందికి టమాటా చారు చేయడం అస్సలు రాదు. టమాటా చారులో రెండు అస్సలు వేయకూడని పదార్థాలు. నేను ఎప్పుడూ టమాటా చారు చేసినా గానీ ఈ రెండు పదార్థాలను అస్సలు వెయ్యను. ఇప్పుడు నేను చెప్పే టిప్స్ పాటిస్తూ టమాటా చారు చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా మనము టమాటా చారు చేయడానికి బాగా ఎర్రగా పండిన టమాటాలు మాత్రమే తీసుకోవాలి. కాయలుగా ఉంటే టమాటా చారు అంత టేస్టీగా ఉండదు. నేను ఇప్పుడు వీడియోలో చూపించే విధంగా బాగా ఎర్రగా ఉండాలి టమాటాలు. నీళ్లు వేసి టమాటాలని బాగా శుభ్రంగా కడిగి తీసుకుందాము. కడిగిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. ఈ విధంగా బాగా చిన్న చిన్న ముక్కలుగానే కట్ చేసి తీసుకోండి. ఇప్పుడు కడాయిలో నూనె వేడి చేసి పోపు దినుసులు వేసుకుందాము. దీంట్లోకి నేను పోపు కోసం ఆవాలు, జీలకర్ర, మిరపగింజలు, ధనియాలు, మెంతులు కలిపి తీసుకుంటున్నాను. తర్వాత కొన్ని ఆయంటాలను వేసి బాగా వేపాలి. ఇప్పుడు పోపు వేగిన తర్వాత టమాటా ముక్కలను వేసుకుందాము. నూనెలో టమాటా ముక్కలు వేసిన తర్వాత అస్సలు కలపకూడదు.
ఇప్పుడు తగినంత ఉప్పుని ఇంకా వేసుకుందాము. పసుపు, తగినంత కారం వేసుకుందాము. టమాటా చారులో కొంచెం కారం ఎక్కువ ఉంటే బాగుంటుంది, ఎక్కువగానే వేసుకోండి. ఉప్పు, కారం, పసుపు వేసిన తర్వాత టమాటా ముక్కలను ఏమాత్రం కలపకుండా, నీళ్లు వేయకుండా గ్యాస్ సిమ్లో పెట్టి పైనుండి మూత పెట్టి ఒక 3-4 నిమిషాల పాటు టమాటా ముక్కలని బాగా ఉడికించాలి. ఈ విధంగా ఉడికిస్తే టమాటా ముక్కలు చాలా మెత్తగా ఉడుకుతాయి. వేరొక గిన్నెలో నీళ్లు తీసుకొని నీళ్ళని మరిగించుకుందాము. నీళ్లు బాగా మరిగి ఎసరు రావాలి. ఇప్పుడు టమాటా ముక్కలు మెత్తగా ఉడికి ఉంటాయి. మూత తీసి టమాటా ముక్కలని పప్పు గుత్తితో మెత్తగా అయ్యేంత వరకు రుద్దుకుందాము. రుద్దనవసరం లేదు, గుండుగంటతో కలిపినా గానీ చాలా మెత్తగా అవుతాయి. ఇలా ఉడికిస్తే టమాటాలు చాలా మెత్తగా ఉడుకుతాయి. ఈ విధంగా ఉడికించుకోండి. ఇప్పుడు వేడి నీళ్ళని పోసుకుందాము. వేడి నీళ్ళే ఎందుకు పోయాలి అంటే టమాటా చారులో చల్లటి నీళ్ళు పోస్తే చారు పగిలి నీరు నీరుగా ఉంటుంది. అందుకోసమని వేడి నీళ్ళని పోసుకోవాలి. తర్వాత దీంట్లో కచ్చాపచ్చాగా దంచిన ఎల్లిపాయలని వేసుకుందాము. ఎల్లిపాయలు వేసి ఒకసారి బాగా కలిపి 2 కోడిగుడ్లని పగలగొట్టి వేసుకుందాము. ఇక్కడ మీకు చెప్పే టిప్ ఏంటంటే కోడిగుడ్లు బాగాసేపు ఉడికితే గట్టిగా అవుతాయి. కోడిగుడ్లను వేసిన తర్వాత ముద్దలుగా ఉండకుండా ఇలా ఒకసారి చెంచాతో కలుపుకొని కొత్తిమీర వేసి మూత పెట్టి దీన్ని ఒక నిమిషం పాటు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇక్కడ మీకు నా వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు టమాటా చారులో నేను వేయని 2 పదార్థాలు ఏంటియో చెప్తాను. కొంతమంది అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా అని దేంట్లో పడితే దాంట్లో వేస్తారు. టమాటా చారులో వేస్తే అస్సలు బాగుండదు. ఇంకోటి ఏంటంటే ఉల్లిగడ్డ ఇంకా టమాటా చారులో అంత బాగా ఉండదు. టమాటా చారులో ఉల్లిగడ్డ వేస్తే నీరు నీరుగా ఉంటుంది. నాకైతే ఇంకా దీంట్లోకి పచ్చిమిర్చి వేసినా అంతగా నచ్చదు. దీంట్లో ఎగ్గు వేసుకున్నాం కాబట్టి కొంచెం గరం మసాలా వేసుకోండి, బాగుంటుంది. ఎగ్గు వేయకుంటే గరం మసాలా ఇంకా అవసరం లేదు. నేనైతే టమాటా చారైనా ఎగ్ కర్రీ అయినా ఇలాగా చేస్తాను. మీకు నచ్చితే ఒకసారి ఖచ్చితంగా తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. వీడియోని లాస్ట్ దాకా చూసిన వాళ్ళు లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ ఇంకా చేసుకోండి.